ఈ సంవత్సరం నవనాయకులు చూసుకున్నట్లయితే, నవనాయకులు అంటే సంవత్సరాన్ని పరిపాలించి ప్రారంభం దగ్గర నుంచి చివర పూర్తయ్యేంత వరకు కూడా కొన్ని గ్రహాలు నవనాయకులుగా తొమ్మిది రకాల పదవుల్ని పొంది ఉంటాయి. రాజు, మంత్రి, సేనాధిపతి, నీరసాధిపతి, అర్ఘ్యాధిపతి ఇలాగా మనకి వారి వల్ల కలిగేటువంటి కష్ట నష్టాలు, లాభ నష్టాలు అన్నీ కూడా తెలుసుకుందాం. ముందుగా ఈ సంవత్సరానికి రాజు సూర్యుడు, అలాగే మేఘాధిపతి, అర్ఘ్యాధిపతి కూడా సూర్యుడు, అలాగే సేనాధిపతి కూడా సూర్యుడయ్యాడు. కాబట్టి సూర్యుడిని ప్రధానంగా చేసుకున్నటువంటి ఈ సంవత్సరం తగ్గుతాయట. అలాగే పంట పొలాలు తగ్గుతాయి, గోధుమలు పంట బాగా పెరుగుతుంది, వాటి రేటు కూడా పెరుగుతుంది. అలాగే ఎర్రటి దుస్తుల యొక్క విలువ పెరుగుతుంది, ఎర్రటి ధాన్యాలు, ఎర్రటి రత్నాలు వీటి యొక్క పరిస్థితులు కూడా ఎక్కువ పెరుగుతూ ఉంటాయి. అదే దేశాల మధ్యలో గొడవలు ఎక్కువగా కనబడుతూ ఉంటాయి అనడంలో సందేహం లేదు. అదేవిధంగా సేనాధిపతి అవ్వటం చేత ఈ సంవత్సరం రాజకీయంగా కూడా ఎక్కువగా ఇబ్బందులు కొనసాగుతాయని తెలుస్తోంది. అలాగే మేఘాధిపతి, అర్ఘ్యాధిపతి కూడా సూర్యుడు అవడం చేత పశువులకి కూడా ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు మనకి స్పష్టంగా కనబడుతున్నాయి. అదేవిధంగా మనకి ఈ సంవత్సరం మంత్రి కనుక చూసుకున్నట్లయితే చంద్రుడు అయ్యాడు. మంత్రి చంద్రుడు అవ్వడం చేత ఈ సంవత్సరం అంతా కూడా చాలా శుభదాయకంగా ఉంటుంది అని చెప్పేసి చెప్పచ్చు. ధాన్యాలన్నీ కూడా విపరీతంగా మంచి పంటలు పండుతాయి. అంటే పంట పరంగా మనకి ధాన్యాలు అనేటువంటివి కొద్దిగా మంచి ఎగుమతి దిగుమతి కూడా ఉంటాయి. పశువులకి క్షీరం అంటే వాటి పాలు ఇవ్వటం అనేటువంటిది మంచి వృద్ధి చెందుతుంది. మనకి ముత్యాలు వంటి రత్నాలు కూడా ఎక్కువగా మనకి విరివిగా దొరికేటువంటి అవకాశం ఉంది. వాటి ధరలు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా రైతులకు కూడా మంచి గిట్టుబాటు ధర వచ్చేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా వరి రైతులకి మంచి రేటు వచ్చేటువంటి అవకాశాలు స్పష్టంగా కనబడుతూ ఉన్నాయి. అంతేకాదు ఈ సంవత్సరం సస్యాధిపతి గురుడు, అందువల్ల పంటలు కూడా చాలా బ్రహ్మాండంగా పండుతాయనడంలో సందేహం లేదు. అటు చంద్రుడు కానీ అటు గురుడు కానీ శుభ పరిణామాలు కలగజేస్తూ ఉన్నారు. అన్నిటికీ కారకుడైనటువంటి సూర్యుడు అంటే మేఘాధిపతి, అర్ఘ్యాధిపతి, సేనాధిపతి, రాజు సూర్యుడు అయినప్పటికీ కూడా మంచి ప్రదేశాల్లో, మంచి స్థానాల్లో, మంచి పదవులు పొందినటువంటి శుభగ్రహాల వల్ల కూడా మంచి ఫలితాలు కలుగుతూ ఉన్నాయి. మనకి ఎక్కడెక్కడైతే వర్షం తగ్గిందో ఆయా సమయాల్లో మంత్రి చంద్రుడుగాను అలాగే సస్యాధిపతి గురుడుగాను ఉండడం చేత మళ్ళీ తిరిగి పంటలు పొందడానికి తగినటువంటి దైవానుగ్రహము కలిగి, అంటే ఏ ఘటాభిషేకం చేయడం వల్ల, ఏ మంచి పూజలు, యజ్ఞాలు, యాగాదులు చేయడం ద్వారానో వాళ్ళ ద్వారా కూడా మనకి మేలు జరగబోతుంది. అలాగే సస్యాధిపతి గురుడు, అలాగే మంత్రి చంద్రుడు అవడం చేత కూడా మరొక విశేషం ఏంటంటే బ్రాహ్మణులు, దైవ కార్యాలు ఇవన్నీ కూడా మంచి శుభ ఫలితాలను కలగజేస్తాయి, మంచి పరిణామాలకి దారితీస్తాయి. అలాగే ద్విజులకి మంచి గుర్తింపు కూడా దొరుకుతుంది. ద్విజులు అంటే ఈ యొక్క బ్రాహ్మణులు, బ్రాహ్మణ వృత్తిలో ఉన్నటువంటి వారు, వీరందరికీ కూడా మంచి యోగదాయకమైనటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. అంతేకాదు ఈ సంవత్సరం బెల్లం, పంచదార, చెరకు, అలాగే ఆముదాలు, వేరుశనగ, నూనె గింజలు, నెయ్యి, అపరధాన్యాలు ఇవన్నీ కూడా మంచి ధరకి దొరుకుతూ ఉంటాయి. వీటి రేట్లు కూడా కుజుడు వల్ల పెరుగుతాయి. ధాన్యాధిపతి అవ్వడం వల్ల, ధాన్యాధిపతి కుజుడు అవ్వడం వల్ల వీటి రేట్లు కూడా మంచిగా పెరుగుతాయి. అందుచేత ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు. రసాధిపతి శని అవ్వటం వల్ల మీకు బొబ్బర్లు, నల్లధాన్యాలు, నల్లని భూములు ఇవన్నీ కూడా మంచి రేటుకు వస్తూ ఉంటాయి. అలాగే వాటి యొక్క ధరలు పెరగడంతో పాటు మంచి వర్షాలు కూడా కురుస్తాయని చెప్పేసి చెబుతూ ఉన్నారు. అలాగే మ్లేచ్ఛ దేశాలకి వర్షం అధికంగా కురుస్తూ ఉంటుంది. మ్లేచ్ఛ దేశాలు అంటే ఇటలీ, ఇజ్రాయెల్ ఇలాంటి మ్లేచ్ఛ దేశాలన్నిటికీ కూడా మంచి వర్షం కురుస్తూ ఉంటుందట. అలాగే నీరసాధిపతి బుధుడు అవ్వడం చేత మరకత మాణిక్య వజ్ర నీలములు అన్నీ కూడా అధిక రేటుకి దొరుకుతాయి. అలాగే కర్పూర చందనాది సుగంధ ద్రవ్యాలు, సెంట్లు వీటన్ని రేటు రేట్లు కూడా మంచిగా పరిణతి సాధిస్తాయి, మంచి వృద్ధిలోకి వస్తాయి, ప్రజలకి ఉపయోగపడేటువంటివి. అలాగే వాటి వల్ల అన్నీ కూడా ఈ నీరసాధిపతి బుధుడు అవ్వటం చేత కూడా మనకి మేలు జరగబోతోంది. స్పష్టంగా ఈ సంవత్సరం చెప్పాలి అంటే మిశ్రమ ఫలితాలు కనగబోతూ ఉన్నాయి. నవనాయకుల ఫలితాలు ఇవి.